అడవిలో ఉన్న జంతువులంతా ఎంతో సరదాగా, స్నేహంగా విందును ఆరగిస్తున్నారు. అదే సమయంలో ఒక వింత జంతువు ఎక్కడి నుండో పరుగు తీస్తూ వచ్చి వాళ్ళ సంతోషాన్ని పాడు చేసింది. విందును నాశనం చేసి జంతువులకు గాయాలు అయ్యేలా చేసి పారిపోయింది. అదంతా చూస్తున్న సింహం రాజు ఇలా అంటున్నాడు.
ఎంత ధైర్యం ఉంటే ఇలా చేసి వెళుతుంది? దాని పని పట్టి వస్తాను.
జంతువులన్నీ ఒకే చోట ఉన్నాయి. చిన్న కుందేలు ఇలా అంటుంది. మహారాజా, అది చాలా బలంగా ఉంది. దానిని మీరు కండబలంతో ఓడించలేరు. బుద్ధి బలంతో ఓడించాలి. ఆ పని నేను చేస్తాను.
చిన్నదానివి నువ్వు ఎలా చేస్తావు?
నాకు తోడుగా నా మిత్రుడు గజ ఉన్నాడు. మీరు రెండు రోజుల పాటు జంతువులను బయటకు రాకుండా చెయ్యాలి.
అలాగే. ప్రజలారా, రెండు రోజులు ఎవరి నివాసాలలో వాళ్ళు ఉండండి. నా ఆజ్ఞని పాటించండి.
సింహం చెప్పినట్టు జంతువులన్నీ తమ నివాసాలకి వెళ్ళిపోయాయి. మరుసటి రోజు ఆ వింత జంతువు మళ్ళీ వచ్చింది. కానీ జంతువులు దానికి కనిపించలేదు. కుందేలు వింత జంతువు వద్దకు నెమ్మదిగా వెళ్ళి, మహారాజా, ఏంటి ఇలా వచ్చారు?
నేను మహారాజు ఏంటి? సింహం కదా రాజు.
మీ బలం ముందు ఆ సింహం ఎంత, చీమంత. మీరే ఈ అడవికి మహారాజు.
అవునా, నిజమే. నా బలం ముందు ఎలాంటి జంతువులు సరికాదు.
కానీ మహారాజా, ఈ అడవికి ఒక శాపం ఉంది. దాని గురించి మీకు చెబుదామని ఇలా వచ్చాను.
ఏంటి ఆ శాపం?
ఈ అడవిలో పుట్టి పెరిగినవి కాకుండా ప్రక్క అడవి నుండి వచ్చిన జంతువులు అందవికారంగా మారి లేవలేని స్థితిలో ఉంటాయి.
నువ్వు చెప్పేది నేను ఎలా నమ్మాలి?
రండి, మీకు నమ్మకం కుదిరేలా ఒకటి చూపిస్తాను అంటూ కుందేలు ఒక గుహ లోపలికి తీసుకొని పోతుంది. అక్కడంతా చీకటిగా చూడడానికి కూడా అసహ్యంగా ఉంటుంది. అందులో ఒక జంతువు అందవికారంగా మారి పడి ఉండడం గమనిస్తుంది ఆ వింత జంతువు. మహారాజా, ఆ జ ఈ జంతువు ఏనుగు ప్రక్క అడవి నుండి వచ్చి ఇలా తయారయింది.
నేను ఒక్క నిమిషము కూడా ఈ అడవిలో ఉండను. నా అడవికి నేను వెళ్ళిపోతాను. ఇలాంటి కర్మ నాకు వద్దు
అంటూ పరుగు తీసింది ఆ వింత జంతువు. కుందేలు తెలివికి అందరూ ఆనందించారు.